Rafale fighter jet గాల్లోకి ఎగిరిందా శత్రువుకు చుక్కలే. వీటి రాకతో వైమానిక దళం ఇప్పటికే సూపర్ స్ట్రాంగ్ అయింది. ఇప్పుడు నేవీలోనూ రాఫెల్ చేరబోతోంది. భారీ డీల్ కూడా కుదిరేసింది. సముద్రంలోనూ చెత్త వేషాలు వేస్తున్న చైనాకు ఇక నిద్రలేని రాత్రులు మిగలటం ఖాయం. ఇంతకీ రాఫెల్ మెరైన్ ఫైటర్ జెట్లు ఎప్పుడు ఇండియాకు రాబోతున్నాయి? వీటిని ఎక్కడ మోహరించబోతున్నారు? మన నేవీకి ఇవి ఎలాంటి సేవలు అందించబోతున్నాయి?
భారత్కు మరో 26 రఫేల్ ఫైటర్ జెట్లు. ఇండియన్ నేవీకి ఫైటర్ జెట్ల సేవలు. 64,000 కోట్లతో 26 ఫైటర్ జెట్లు. రఫేల్ మెరైన్ జెట్ రాకతో ఏం జరగబోతోంది? తోక జాడిస్తున్న చైనాకు ఇక చుక్కలేనా? వృద్ధి రేటులో అగ్రరాజ్యాలను మించి దూసుకెళ్తున్న భారత్ రక్షణ వ్యవస్థను రోజురోజుకీ పటిష్టం చేసుకుంటోంది. త్రివిధ దళాలను ప్రపంచంలోని అత్యుత్తమ డిఫెన్స్ ఫోర్సెస్కు ధీటుగా తయారు చేయాలని ప్రయత్నిస్తోంది. కవ్వింపు చర్యలతో దూకుడు ప్రదర్శిస్తున్న చైనా మరోవైపు సముద్ర జలాల్లోనూ ఇదే వైఖరిని చూపిస్తోంది. సముద్ర పరిశోధనల కోసం అంటూ రీసెర్చ్ వెసైల్స్ ద్వారా హిందూ మహాసముద్రంలో చైనా నౌకలు భారత్పై కన్నేసిన వేళ భారత్ అలర్ట్ అయింది. దీంతో నావీ సామర్థ్యాన్ని భారీగా పెంచేందుకు రెడీ అయింది. 90,000 కోట్లతో నావికాదళాన్ని మరింత బలోపేతం చేసేందుకు ఫిక్స్ అయింది. 64,000 కోట్ల వ్యయంతో ఫ్రాన్స్ నుంచి 26 రఫేల్ మెరైన్ జెట్ ఫైటర్ల కొనుగోలుకు భద్రతా వ్యవహారాల కేబినెట్ కమిటీ ఆమోదం తెలిపింది. విమాన వాహక నౌకలు ఐఎన్ఎస్ విక్రమాదిత్య, ఐఎన్ఎస్ విక్రాంత్లపై ప్రస్తుతం ఉన్న మిగ్-29K ఫైటర్ల స్థానంలో రఫేల్ ఎం ఫైటర్లు రానున్నాయి. ఇవి నౌకాదళ అవసరాల కోసం రూపొందించిన దసాల్ట్ రఫేల్ ఫైటర్ జెట్లు. 9.5 టన్నుల ఆయుధాలు, చమురు ట్యాంకులను తీసుకువెళ్లడానికి వీటిని ప్రత్యేకంగా రూపొందించారు. భారత్ ఫ్రాన్స్ నడుమ ప్రభుత్వాల స్థాయిలో కొనుగోలు ఒప్పందం చేసుకోబోతున్నారు. ఇది ఖరారైతే ఫ్రాన్స్ తర్వాత అటు వాయుసేనకు ఇటు నౌకాదళానికి ఒకే రకమైన యుద్ధ విమానాలు ఉన్న దేశంగా భారత్ మారుతుంది. గగనతలం, సముద్రతలంపై ఆధిపత్యానికి ఇది ఉపయోగపడే అవకాశం ఉంది. సముద్ర జలాలపై కూడా కన్నేసి తోక జాడిస్తున్న చైనాకు చెక్ పెట్టినట్లవుతుంది.
అంటే రఫేల్ విమానాలు అనేటువంటివి ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో చాలా కీలకమైనటువంటి పాత్ర పోషిస్తున్నాయండి. The most advanced technological manoeuvrability ఉన్నటువంటి ఈ ఎయిర్ క్రాఫ్ట్స్ అనేటువంటివి శత్రు విమానాలని, F-16 విమానాలను సైతం అడ్డుకోగలిగినటువంటి విమానాలు ఇవి. అటువంటిది ఇప్పుడు the huge frontiers, మన యొక్క ఈ వాటర్ ఫ్రాంటియర్స్ ఏదైతే ఉందో సముద్ర జలాలను కాపాడడం కోసం శత్రు దేశాల నుంచి, ముఖ్యంగా మన దగ్గర ఈ చైనా దగ్గర ఉన్నటువంటి మోస్ట్ అడ్వాన్స్డ్ సూపర్ ఎయిర్ crafts ఏదైతే ఉన్నాయో వాటిని అడ్డుకోవడం కోసం ఇవి చాలా ఉపయోగపడతాయి మనకి రఫేల్ అనేటువంటివి.
ఫ్రాన్స్ నుంచి కొనుగోలు చేయబోతున్న 26 మెరైన్ ఫైటర్లలో 22 సింగిల్ సీటర్లు కాగా 4 డబుల్ సీటర్లు. ఒప్పందం కుదిరిన 5 ఏళ్లలో సరఫరా ప్రారంభమవుతుంది. జెట్ల నిర్వహణ, సిబ్బందికి శిక్షణ, అవసరమైన పరికరాలను భారత్లోనే ఉత్పత్తి చేయడం దీని ప్రత్యేకతలు. ఇప్పటికే ఇండియన్ ఎయిర్ ఫోర్స్ దగ్గర 36 రఫేల్ ఫైటర్లు ఉన్నాయి. గగనతలంలోనే ఇంధనం నింపుకోవడానికి రఫేల్ ఎం జెట్లు వీటికి ఉపయోగపడతాయి. భారత్ ఫ్రాన్స్ మధ్య రక్షణ, వ్యూహాత్మక సంబంధాలు కొన్నేళ్లుగా వృద్ధి చెందుతున్నాయి. భారత నౌకాదళం బలాన్ని మరింత పెంచేందుకు 3 స్కార్పిన్ జలాంతర్గాముల కొనుగోలుకు కూడా రక్షణ మంత్రిత్వ శాఖ సుమారు 2 ఏళ్ల కిందే ఒక ప్రతిపాదనను ఆమోదించింది. ఇక 2029 చివరి నాటికి నావికాదళం మొదటి బ్యాచ్ రఫేల్ మెరైన్ జెట్లను అందుకుంటుంది. 2031 నాటికి పూర్తి విమానాలు చేరే ఛాన్స్ ఉంది. ఇకటు కొత్త ఒప్పందంతో ఐఏఎఫ్ విమానాల కోసం గ్రౌండ్ బేస్డ్ పరికరాలు, సాఫ్ట్వేర్ అప్గ్రేడ్లు ఉండే అవకాశం ఉంది. ఇక రఫేల్ విమానాల కార్యకలాపాలకు సపోర్ట్ చేసేందుకు క్యారియర్లపై భారత నావికాదళం ప్రత్యేక పరికరాలను నిర్మించే అవకాశం ఉంటుంది. ఓవరాల్గా రఫేల్ మెరైన్ ఫైటర్ జెట్లు ఇండియన్ నేవీలో చేరితే సముద్ర జలాలపై భారత్ బలం మరింత పెరిగే అవకాశం ఉంటుంది. హిందూ మహాసముద్ర జలాలపై ఆధిపత్యం దిశగా కుట్రలు చేస్తున్న చైనాకు రఫేల్ యుద్ధ విమానాలతో చెక్ పెట్టే అవకాశం ఉంటుంది.